నా పేరు రమణారెడ్డి, 9TV నుంచి ఈరోజు ఒక స్పెషల్ ఏదైతే దిత్వా తుఫాన్ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో ఈరోజు కూడా స్కూల్కి సెలవు ప్రకటించిన కలెక్టర్ అలాగే గ్రీవెన్స్ కూడా రద్దు చేశారు. పూర్తి స్థాయిలో ఏదైతే అధికారులు అంతా కూడా పూర్తిగా సన్నద్ధంగా ఉండాలో, ఏం జరిగినా కూడా పూర్తిగా అందుబాటులో ఉండాలని చెప్పి కూడా అధికారులకు సెలవు కూడా రద్దు చేసిన పరిస్థితి నెల్లూరులో. దిత్వా తుఫాన్ దాదాపుగా పెను విధ్వంసం సృష్టిస్తూ ఉంది. శ్రీలంక కావచ్చు, అండమాన్ దీవుల్లో కావచ్చు, పెద్ద ఎత్తున కూడా ప్రాణ నష్టం, వరదల్లో చిక్కుకొని చాలా ప్రజలు అల్లాడుతున్న పరిస్థితి. అయితే నెల్లూరు జిల్లాకి రెడ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో నెల్లూరులో అధికారులు అంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఏదైతే అత్యవసర పరిస్థితి ఏదున్నా కూడా టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి. అయితే దిత్వా తుఫాన్ నేపథ్యంలో సోమశిల డ్యామ్ నుంచి కూడా పెన్నాకి కూడా భారీ ఎత్తున వరద నీటిని వదులుతున్నారు. దీంతోపాటు చుట్టుపక్కల ఉన్న నది ప్రాంతాల వారు కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయితే దిత్వా తుఫాన్ పూర్తి స్థాయిలో తుఫాను ఏదైతే బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారిందని కూడా కొద్దిసేపటి క్రితం మనకు సమాచారం అవుతుంది. ఏది ఏమైనా కూడా దిత్వా తుఫాన్ పైన పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ కావచ్చు, అధికారులు కావచ్చు, పూర్తి స్థాయిలో రెవెన్యూ అధికారులందరూ సిద్ధం చేసిన పరిస్థితి. ఏదేమైనా కూడా ఇది ఇంకా గత రెండు రోజులు కూడా పూర్తి స్థాయిలో ఈ తుఫాన్ ప్రభావం ఉంటుందని జిల్లా మీద ఉంటుంది కాబట్టి ఎలాంటి ప్రాణ ఆస్తి జరగకుండా కూడా చూడాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జిల్లా కలెక్టర్ కావచ్చు, జిల్లా ఎస్పీ కావచ్చు, ఆనం రామనాయుడు మినిస్టర్ కావచ్చు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కావచ్చు, వీళ్ళందరూ కూడా సమీక్ష సమావేశం నిర్వహించారు. అధికారులందరూ కూడా అందుబాటులో ఉండాలి, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడితే వాళ్ళందరూ సురక్షిత ప్రాంతాలు తరలించేందుకు కూడా పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కెమెరామెన్ ఆరిఫ్తో 9TV నుంచి నెల్లూరు.